రంగనాథ స్వామి ఆలయంలో జరగబోయే ముక్కోటి ఏకాదశి పర్వదినం గురించి మాట్లాడడానికి జూటూరు మహేష్ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. ఆ, సార్, ఆ, చెప్పండి, ఈసారి వేడుక ఎలా జరగబోతుంది?
ఓం నమో రంగ రంగనాథ పరబ్రహ్మణే నమః. యావన్ మంది ప్రజానికానికి, అలాగే పొలిటికల్ నాయకులకి, అలాగే భక్తులందరికీ కూడా ముందుగా ముక్కోటి పర్వదిన శుభాకాంక్షలు. ఈ యొక్క రంగనాథ స్వామి దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు తలపించే విధంగా ముక్కోటి ఏకాదశి పర్వదినాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ కూడా పాలక మండలి సభ్యులు, అలాగే అధికారిగా ఉన్న యువగారులు, నాయకులు ఎక్కడ ఏ విషయంలో కూడా కాంప్రమైజ్ లేకుండా తలమానికంగా జిల్లాల ప్రప్రథమ దేవస్థానం మాదిరిగా తీసుకొని, ముఖ్యంగా భక్తులకి విశేషంగా పెద్దపీట వేస్తూ ఏ సౌకర్యాలు అసౌకర్యంగా కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాట్లు చేస్తూ అందరినీ బంధుత్వం రూపంలో రిసీవ్ చేసుకుంటూ దర్శన భాగ్యం కలిగించడానికి యావన్ మంది అధికారులతో కూడిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. అలాగే ముక్కోటి పర్వదినం ఎప్పుడు వస్తుందా అని యావన్ మంది ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. స్వామివారి అనుగ్రహమే మెండు మనకి. ఈ యొక్క పర్వదినంలో మనకి అవాంఛనీయ ఘటన జరగకుండా కూడా దేవస్థాన పకడ్బందీ ఏర్పాట్లు అధికారులతో కూడి ఉన్నాయి. పోలీస్ శాఖ వారు కావచ్చు, అగ్నిమాపక సిబ్బంది కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంటు, అలాగే మున్సిపల్ శాఖ, అందరు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు అందరూ కూడా తనదైన శైలిలో తప్పక దేవస్థానము సేవ కోసం ఎదురు చూస్తున్నారు. ఈ యొక్క ముక్కోటి పర్వదినం అనేది చిన్నగా మన జిల్లానికే కాదు, మన రాష్ట్రానికి కూడా ఒక పండుగ వాతావరణము. ముఖ్యంగా ఈ రంగనాథ స్వామి దేవస్థానం పినాకిని నది తీరంలో ఉండడం మనం జమ చేసుకుని సుకృతము. ఈ స్వామివారి సేవలో మేమందరం తరించడం కూడా స్వామివారి అనుగ్రహంగా ముందుగా కోరుకుంటున్నాను. ఈ యొక్క కోటి పర్వదినంలో సార్ చెప్పినట్టు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు ఈ ఆటంకం లేకుండా, ఇది ఆటంకం కలిగితే అధికారులతో విన్నవించుకుంటే అయితే వాళ్ళకి ఏ ఆటంకం లేని ఏర్పాట్లన్నీ కూడా చేస్తారని చెప్పి ముఖ్యంగా సార్ వారు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇది ఒక కుటుంబం మాదిరి మనం దగ్గరుండి అందరూ సేవకంగా సేవ చేయాలనే భాగ్యంతో ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ ముక్కోటి పర్వదినంలో అందరూ కూడా యావన్ మంది సుభిక్షంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఓం నమో పరబ్రహ్మణే రంగనాథ స్వామి దేవతాయ నమః.